మరి నేడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, రాష్ట్రం మొత్తం మీద కూడా నేను 99% హామీలు పూర్తి చేశాను, నేను చాలా సంతోషంగా ఉన్నాను, బాధలు ఇలాంటివి ఏమీ లేవు ఈ 5 ఏళ్ళలో అని చెప్పి మాట్లాడుతున్నారు ఒక ప్రముఖ ఛానల్ ఇంటర్వ్యూలో. మీరేమంటారు అసలు?
99% పూర్తి చేశాను అన్నాడు. ఓకే, మరి నిన్నగాక మొన్న అంగన్వాడీలో నిరాహార దీక్ష ఎందుకు చేస్తున్నారు? మున్సిపల్ కార్మికులు ఎందుకు రోడ్డెక్కారు? ఇప్పుడు ఇలా చూసుకుంటే ఇప్పుడు ఎన్ని ప్రతి గవర్నమెంట్ సంస్థ వాళ్ళందరూ కూడా రోడ్లు ఎక్కి ధర్నాలు చేస్తున్నారు. నువ్వు 99% చేస్తే వాళ్ళు ఎందుకు ఎక్కాల్సిన అవసరం ఏంటి? వాళ్ళు ఎక్కాల్సిన అవసరం ఏముంది? నువ్వు అంతగా చేస్తే వాళ్ళు ఎక్కాల్సిన అవసరం లేదు కదా. నువ్వు ఇంకా దొంగ మాటలు చెప్తే ఎలా? రాష్ట్రం ప్రజలు చూస్తున్నారు కదా, ఈ ప్రజలందరూ చూస్తున్నారు, కడుపు మండిపోయి ఉన్నారు వాళ్ళు. ఇంకా ఇంకా ఎలాంటి తప్పుడు మాటలు చెబితే వాళ్ళు రేపు ఎంటబడి తరిమి తరిమి తాడేపల్లి నుంచి తరిమేస్తారు కూడా.
అదే అంటే ఇప్పటికే ఆయన అంటున్నారు నాకు ఎలాంటి బాధ లేదు ఈ 5 ఏళ్ళలో అని చెప్పి అంటున్నారు, ఏమంటారు?
ఆయనకి ఎందుకు ఉండదండి బాధ? ఇప్పుడు పొద్దున్నే లేచి క్యారేజీలు కట్టుకొని పనికెళ్ళి పనులు లేక రోడ్లమ్మడి తిరుగుతా సెంటర్లో కూర్చొని కూలి పని చేసుకోవటానికి కూడా లేక ఇసుక లేక ఈ విధంగా బాధపడే వాళ్ళకి కడుపు ఇబ్బందులు ఉంటాయి. కానీ ఆయనకెందుకు కోట్లాను కోట్లు పెట్టి ప్యాలెస్లు కట్టుకుంటున్నాడు. ఇప్పుడు 450-500 కోట్లు పెట్టి వైజాగ్లో ప్యాలెస్ కట్టుకున్నాడు. అతనికి ఎందుకు ఉంటుంది బాధ విచారం? ఏముండదు అతనికి. పేదలకే కదా కడుపు మంట.
అదే అంటే ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో నేనే గెలుస్తాను మళ్ళీ అని చెప్పి సవాళ్ళు చేసిన సంఘటనలు చూసాము. కానీ ఈరోజు నేను హ్యాపీగా దిగిపోతాను అని చెప్పి మాట్లాడడం కానీ ఇలాంటి వైఖరి చూసి ఏమనిపించింది అంట?
తుగ్లక్ పరిపాలన చూసామండి మాకు 50 సంవత్సరాలు. ఏనాడు కూడా ఇలాంటి పరిపాలకుడు ముఖ్యమంత్రిని మేము ఎక్కడా చూడలేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు చేశాడు ముఖ్యమంత్రిగా, అభివృద్ధి చేశాడు. రాజశేఖర రెడ్డి వచ్చారు, రాజశేఖర రెడ్డి గారు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. ఈయన హయాములో ఆగిపోయిన ప్రాజెక్టులు ఆయన చేశాడు, పూర్తి చేశాడు. ఆయన టైంలో ఆగిపోయిన ప్రాజెక్టులు చంద్రబాబు నాయుడు పూర్తి చేశాడు. అట్లా బాగుంది. ఇప్పుడు ఆయన మీకు ఎలక్షన్ల టైంలో 2014 టైంలో మీకు ఒక మాట చెప్పాడు జగన్మోహన్ రెడ్డి, మేము గెలిచిన తర్వాత పోలవరం సంవత్సరంలో పూర్తి చేసి జాతికి అంకితం చేస్తాం అన్నాడు. ఇప్పుడు ఆయన గెలిచి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు? 4.5 సంవత్సరాలు అయిపోయింది. ఇంకా 2 నెలలు మాత్రమే ఆయనకి పదవీ కాలం ఉంది. కనీసం దాని గేట్లను పెట్టించాడా?
అదే.
మరి అలాంటి ఆయన చూసి ఏం మాట్లాడతాం మనం?
సరే అండి, ఇప్పుడు మంగళగిరి నియోజకవర్గంలో చూసుకుందాం. ఇప్పుడు గంజి చిరంజీవి గారు మాట్లాడుతున్నారు. లోకేష్ నాన్ లోకల్, ఇక్కడ నేను లోకల్, మీ అందరికీ అందుబాటులో ఉంటానని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు దానికి?
ఇంకా గంజి చిరంజీవి గారి గురించి చెప్పాలంటే, గంజి చిరంజీవి వాళ్ళ అన్న వార్డులో కౌన్సిలర్లుగా వేసి గెలవనిల్లునండి. వార్డు కౌన్సిలర్లు కూడా గెలవలేదు. అలాంటి వాళ్ళని పోతినేని శ్రీనివాసరావు గారు తీసుకొచ్చి TDP లో కండవా కప్పి ఆయనకి కౌన్సిలర్గా సీట్ ఇస్తే బ్రహ్మాండమైన విజయంతో సాధించగలిగాడు. అది ఎవరు? తెలుగుదేశం. తల్లిపాలు తాగి రొమ్ము గుద్దటం కాదు, అది గంజి చిరంజీవి గారు తెలుసుకోవాలి.
అదే.
తనకు రాజకీయ భవిష్యత్తు కల్పించింది చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. మన ఆంధ్ర రాష్ట్రంలో ఏ నాయకుడు పొందనంత ఖ్యాతి ఒక్క గంజి చిరంజీవి మంగళగిరి నియోజకవర్గంలో పొందాడు. ఎట్లా అంటే అతన్ని తీసుకెళ్ళి కౌన్సిలర్గా చేసి, తర్వాత మంగళగిరి మున్సిపల్ చైర్మన్గా చేసి, తర్వాత మంగళగిరి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ప్రకటన చేసి, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చి చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. నువ్వు 11 ఓట్లలో గెలిచాము, లోకేష్ బాబు 5,300 ఓట్లతో ఓడిపోయాడు, నేను గొప్ప ఆయన గొప్ప అంటాడు. రేపు చూస్తాం, రేపు ఎన్నికల్లో చూడండి గంజి చిరంజీవి గారు ఎన్ని ఓట్లతో గెలుస్తాడో, లోకేష్ బాబు గారు ఎన్ని ఓట్లతో గెలుస్తాడో తెలుస్తుంది.
అంటే
తెలుగుదేశాన్ని అడ్డుపెట్టుకొని ఇంత రాజకీయంగా ఎదిగిన నువ్వు తెలుగుదేశాన్ని మాట్లాడే హక్కు నీకు నైతిక విలువ కోల్పోయాను.
అదే. అంటే ఇప్పటికే ఆర్కే గారు కూడా 2 సార్లు గెలిచిన ఆయన ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం. ఈరోజు గతంలో ఆయన రాజధాని అంశం కూడా అడ్డుకున్న సంఘటనలు చూసాం.
అవును,
అంటే ఎలా ఉంది అసలు రాజధాని ఉన్న ప్రాంతంగా ఉంది అప్పుడు. అప్పుడు ఎలా ఉంది ఇక్కడ వ్యాపారాలు కానీ అవన్నీ కూడా ఎలా ఉన్నాయి? ఈరోజు మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారు, అడ్డుకొని మళ్ళీ మీ దగ్గరికి ఓటు కోసం వస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు ఏంటి?
సిగ్గుండాలండి. తినే అన్నంలో మట్టిపోయటం అంటే ఇదే. తినే అన్నంలో మట్టిపోయటం అంటే ఈ ఆర్కేకి తగింది. ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా జగన్ అన్నకి నేను చెప్పుకుంటాను, రాజధాని అమరావతి అని కోట్ల మంది జనం చూస్తున్న అసెంబ్లీలో ఆయన ప్రకటన చేశాడు. మడం తిప్పను నేను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి కూడా అసెంబ్లీ సాక్షిగా ఆ రోజు ఏం చెప్పారండి? రాజధాని మాకు ఇబ్బంది లేదు ఇక్కడ పెట్టడం, కాకపోతే వీళ్ళు చేసిన నిర్ణయాలు బాగలేదని చెప్పాడు. నాకు సంపూర్ణంగా మద్దతు ఇస్తానని చెప్పిన తర్వాతే కదా రాజధాని వాళ్ళు కూడా ఈయన ఓట్లేసి గెలిపించుకున్నారు.
అదే.
అదే మాట నువ్వు ఆ రోజు చెప్పుంటే ఓట్లు వేసేవాళ్ళ మీకు? నువ్వు జనాలు మోసం చేయటమే కదా, ప్రతి ఒక్కళ్ళు మోసం చేసావు. అట్లాగే ఆర్కే ప్రతిదీ ఇక్కడ మనకి ఆర్కే ఎమ్మెల్యే గెలిచినప్పుడు లోకేష్ బాబు గెలిపించుకుంటే మీకు ఇల్లు తీసేస్తారు అని అనవసరమైన అసత్యాలు మాట్లాడేసి తప్పుడు ప్రచారాలతో గెలిచినోడు ఆర్కే. మళ్ళీ ఇప్పుడు వచ్చి నేను మళ్ళీ వచ్చాను, కాంగ్రెస్లో చేరాను, మళ్ళీ ఎమ్మెల్యేగా వెళ్తాను, నన్ను గెలిపియండి, ఉన్నది మొత్తం కూడా మళ్ళీ తుడుచుకుపోద్దరు, మీరు అడుక్కు తినొద్దు అని జనాలకు చెప్పడం తప్ప ఏమీ లేదు.
అదే.
ఎక్కడ అభివృద్ధి జరిగిందండి? మీరు చూస్తున్నారు, మంగళగిరి నియోజకవర్గంలో ఎక్కువ శాతం ఉంది లేబర్లు, కింద స్థాయి ఉన్నవాళ్ళు, బడుగు బలహీన వర్గాల వాళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళు. ఈ నియోజకవర్గంలో 10 సంవత్సరాలుగా నువ్వు ఎమ్మెల్యేగా ఉండి వీళ్ళందరికీ ఏం చేసావు? నువ్వు ఏమి చేయలేదు. మాది కొండ ప్రాంతం, కొండ ఫారెస్టు, నిన్ను ఎవడేసుకోమన్నాడయా, రేపు మా ప్రభుత్వం వస్తే పీకేస్తాం అని చెప్పిన వాడు ఆర్కే.
అదే.
డైరెక్ట్గా నులకపేటలో డైరెక్ట్గా అన్న అతను ఆర్కే.
అంటే మీకు గతంలో హామీలు ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది కదా! డీఫారెస్ట్ చేసి మీకు ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు కూడా ఇప్పిస్తాను ఇక్కడ అని చెప్పి కూడా ఇచ్చారు అని తెలుస్తుంది.
అవును,
మరి ఎంతవరకు నెరవేర్చారంటారు?
ఆయన
అసైన్డ్ భూములు కూడా మీకు కల్పిస్తాం పట్టాలని చెప్పి కూడా తెలిసినట్టుంది. ఏం చెప్తారు?
గెలిచిన 9.5 సంవత్సరాలు పూర్తి అయిపోతుంది. ఆయన పదవీకాలం కూడా అయిపోయే టైం కూడా ఎమ్మెల్యే ఆర్కే ఎవరో కూడా మా పేటలో జనాలకు తెలియదండి. 2014 ఎలక్షన్లు అప్పుడు వచ్చాడు, తర్వాత 2019 ఎలక్షన్లకు వచ్చాడు. ఆ తర్వాత ఎమ్మెల్యే అనేవాడు మా ఏరియాలోకే కనబడలేదు. ఇది నేను మా చెప్పే మాటే కాదు, మీరు మీడియా పరంగా వెళ్ళండి, ప్రతి ఇంటికి వెళ్ళండి, ప్రతి గడపకి వెళ్ళండి, ప్రతి ఊరికి వెళ్ళండి, మీ వాళ్ళే చెబుతారు. రగిలిపోతున్నారండి వాళ్ళు. మేము లోకేష్ ఓటేస్తే ఓడిపోతా, మీకు ఇల్లు పీకేస్తారని చెప్పి అసత్యాలతో గెలిచిన ఆర్కే మా పట్టాల విషయం కానీ మా అభివృద్ధి విషయంలో కానీ అసలు పట్టించుకోలేదు, అసలు మనిషే రాలేదండి. పైపెచ్చు రోడ్డు పక్కన చిన్న చిన్న వ్యాపారాలు, చిరు వ్యాపారాలు చేసుకున్న వాళ్ళని రోడ్డు ఎక్స్టెన్షన్ అని చెప్పి మొత్తం ధ్వంసం చేసేసి అధికారులని పోలీసులని అడ్డు పెట్టుకొని క్లియర్ చేసేసాడు. పాపం వాళ్ళు రోడ్డును పడ్డారు.
అదే.
సరే పోనీలు అభివృద్ధి అనేది ఎవరికన్నా మంచిదే, రోడ్లు ఉండాలి, బాగుంటుంది అని అనుకుందామంటే దాన్ని ఏం చేశాడు? ఒక ట్రక్కు మట్టి తీసుకొచ్చి మార్జింగ్ లాగా 2 అడుగులు వేసి దాన్ని తొక్కిచ్చేసి దాన్ని లేరేసేసి వెళ్ళిపోయాడు. అది ఎంత దుర్మార్గం!
అదే.
నువ్వు రోడ్డు వేసావా? రెయినోడు నువ్వు తీయాల్సిన అవసరం ఏంటి? అదేనా అభివృద్ధి అంటే? నిన్ను నమ్మి ప్రజలు ఓట్లేస్తే నువ్వు చేయాల్సింది అదేనా? అది చాలా దుర్మార్గం. ఆర్కే మాత్రం ఈసారి మా ఊరిలోకి వస్తే మాత్రం అతనిది ఆ ఊళ్ళో కూడా తిరగనివ్వరండి. అది మాత్రం పక్కా.
అదే. అంటే ఇక్కడ నారా లోకేష్ గారు ఎటువంటి హామీ ఇచ్చారు మరి మీకు ఈసారి?
మేము నారా లోకేష్ గారికి మేము విషయాన్ని క్లుప్తంగా ఆయన దగ్గర దృష్టికి తీసుకెళ్ళామండి.
మేము మీరు మాట్లాడుకుంటే కాదు, నేను ప్రజలతో మమేకం అవుతాను, ప్రజలతోనే చెబుతాను, ప్రజల దగ్గరే నా నిర్ణయం చెప్తానని ఆయన ముక్కుసూటిగా చెప్పాడు. సార్ ఓకే సార్ అన్నాం. వచ్చాం, నులకపేటలో బహిరంగ సభలాగా పెట్టేసి కొండ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ తెలియపరిచాం. అందరూ వచ్చారు. లోకేష్ బాబు గారు ఒకటే చెప్పారు, అమ్మా మీ సెల్ ఫోన్లు అన్నీ కూడా ఆన్ చేసుకోండి, రికార్డ్ చేసుకోండి. నేను తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఎమ్మెల్యేగా నేను గెలిచిన 1.5 సంవత్సరంలో మీ కొండ పోరంబోకు కానీ, అసండి భూములు కానీ, ఫారెస్ట్లు కానీ, కొండ భూములు కానీ అన్నీ రెగ్యులేషన్ చేసి పట్టాలు ఇచ్చి, ఆ పట్టాలు కూడా మామూలుగా ఈయనమ్మా పట్టు వస్త్రాలు పెట్టి పట్టాలు ఇచ్చి మీ ఇంటింటికి ఇస్తాను. మీరు ఏదైతే మీ ఇల్లు ఉందో అదే ఇంటికి నేను పట్టాలు ఇస్తాను. మేము వైసీపీ వాళ్ళలాగా సెంటు భూములు ఇవ్వం, ఇక్కడుండే వాళ్ళని తీసుకెళ్ళి ఎక్కడో దూర ప్రాంతాలకు తీసుకెళ్ళి ఇవ్వం. మీరు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడే మీకు పట్టాలు ఇస్తాను, పట్టు బట్టలు పెడతాను. ఇది సంవత్సరంన్నర మా ప్రభుత్వం వచ్చిన సంవత్సరంన్నర కాలం నేను చేసే మొదటి పని అని రాసుకోండి, గుర్తుపెట్టుకోండి. రేపు లోకేష్ బాబు గెలిచిన తర్వాత సంవత్సరంన్నర తర్వాత చేయకపోతే వచ్చి లోకేష్ గారిని పట్టుకొని అడగండి అని స్పష్టమైన హామీ ఇచ్చాడండి.
అదే సరే, అంటే ఇక్కడ నేను సిద్ధం అని అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఎలక్షన్స్ అందరూ నీటికి కూడా పెత్తందారులతో యుద్ధం చేయడానికి నేను సిద్ధమయ్యాను, ప్రజలందరూ కూడా సిద్ధమవ్వండి అని చెప్పి ఆయన పిలుపునిస్తున్నారు. మరి ఏం చెప్తారు, ఎలా అనిపిస్తుంది?
మేము సిద్ధమేనండి ఆయన సెంట్రల్ జైలుకు పంపించడానికి. ఆయన మీద ఉన్న ఈడీ కేసులు 36 కేసులండి. అది సామాన్య మనుషులైతే ఇన్ని సంవత్సరాలు ఇన్ని రోజులు ఎవడన్నా ఉంటాడా? అతను ఆర్థికంగా బలపడ్డ వ్యక్తి కాబట్టి ఆర్థికంగా వ్యవస్థలను మేనేజ్ చేసుకుంటూ 10 సంవత్సరాల నుంచి బయట తిరుగుతున్నారు. దాని మీద కూడా రామకృష్ణరాజు గారు మీకు తెలిసే ఉంటుంది, ఆ ఎమ్మెల్యేగా వాళ్ళ ఎంపీ గారు ఆయన కేసులు వేశారు. ఇంకా కొద్ది కాలంలోనే ఆయన కూడా సిద్ధంగానే ఉన్నారు చెంచల్ కూడా జైలుకి వెళ్తానికి.